ఇక్కడ ఉన్న తమిళనాడు నుంచి కేరళ నుంచి వచ్చిన మన సహోదరులు కామ్రేడ్స్ అందరికీ నా నమస్కారాలు నన్ను తెలుగు మాట్లాడటం వచ్చా అని ఎవరు అడిగారో నాకు తెలియదు కానీ నా మాటలు వింటే తెలుగు అమ్మాయి మాటల్లో ఉన్నాయా లేకపోతే తమిళమ్మాయి మాటల్లో ఉన్నాయా నాకు తెలియదు కదా అలా ఎలా అడుగుతారండి తమిళనాడులోనే చిన్నప్పుడు మా నాన్నగారు ఏమో ఐదు సంవత్సరాలు ఉన్నప్పుడు నన్ను తీసుకెళ్లిపోయారు తమిళనాడులోనే నేను పెరిగాను తమిళ్ చాలా బాగా రాయడము అంత వచ్చు నాకు నన్ను ఇలాగ నన్ను అది మాత్రం నేను చెప్పాలి తమిళనాడులోని మా రిఫార్మిస్ అభ్యుదయ భావాలు కలిగిన అక్కడ లీడర్స్ వాళ్ళ మాటలు వాళ్ళు రాసిన వాళ్ళ బాట అవన్నీ చదివిన తర్వాతే నేను ఇక్కడ నిలబడగలిగే ఒక అర్హత పొందాను డెఫినెట్గా ఆంధ్రప్రదేశ్లో నేను పెరక్కపోవచ్చు కానీ తెలుగు మా తల్లి నేను చిన్నప్పుడు యశోదా కృష్ణ అని ఒక పిక్చర్లోనే కృష్ణుడిగా యాక్ట్ చేశాను నేను ఎప్పుడో అంటూ ఉంటాను అన్నమాట నన్ను కన్నతల్లి దేవకి నా తెలుగు తల్లి నన్ను పెంచిన తల్లి యశోద మా తమిళ తల్లి అని ఏ తల్లి అయినా తల్లే కదా సరే నేను ఇక్కడికి ఎందుకు వచ్చాను ఇక్కడేమో అందరికీ ఇక్కడికి రావడానికి మాట్లాడడానికి చాలా చరిత్ర ఉంది వాళ్ళ కుటుంబాలు వాళ్ళు నడిచి వచ్చిన బాట వాళ్ళు పాడే పాటలు మీ అందరితోటి ఒక అవినాభావ సంబంధం వాళ్ళకందరికీ ఉంది ఈ శ్రామికుల ఉత్సవం చాలా ముఖ్యమైన ఒక ఈ ఉత్సవంలో నేను నేను వచ్చి మాట్లాడడం ఏమిటి అని ఒక క్వశ్చన్ అందరికీ ఉంటుంది ప్రశ్న అందరికీ ఉంటుంది నేనెవరు నేను ఒక సినిమా నటినే కదా ఒక సినిమా నటికి ఇక్కడ ఏంటి పని సినిమా నటి పని ఏమిటి సినిమాలో నటించే వాళ్ళకి నాకు ఎవరో ఒకళ్ళు చాలా పెద్ద పెద్ద రచయితలు థింకర్స్ రాసిన మాటలు బట్టి పట్టి డైరెక్టర్ ఎలా చెప్తారో అలాగే యాక్ట్ చేయడమే మా పని కదా అంతే అలాగే నేను చిన్నప్పటి నుంచి ఒక యాక్టర్గా ఎదిగాను అలా ఎదుగుతున్నప్పుడు కొన్ని విషయాలు నాకు అర్థం అవ్వడం ఆరంభైంది ఎప్పుడంటే నేను ఒక స్త్రీని ఒక ఆడదాన్ని అని ఈ సమాజం నాకు తెలియజెప్పిన రోజుని నువ్వు స్త్రీ అంటే మగాడి కంటే నువ్వు తక్కువ వాళ్ళకిచ్చిన చదువు నీకు ఇవ్వక్కర్లేదు వాళ్ళకిచ్చే చాలా హక్కులు వాళ్ళకున్న చాలా హక్కులు నీకు లేవు అన్నప్పుడు నేను ఆలోచించడం మొదలుపెట్టాను నేను అట్లా చూస్తున్నప్పుడు నాలాగే చాలా మంది ఉన్నారు వాళ్ళు ఎవరంటే దళితులు శ్రామికులు తర్వాత థర్డ్ జెండర్ యాక్చువల్గా థర్డ్ జెండర్ అనకూడదు అంటారు వాళ్ళు కూడా ద సెకండరీ అన్నమాట అప్పుడు ఆ సెకండరీ పొజిషన్లో నుంచి ఆలోచిస్తున్నప్పుడు నాకున్న హక్కులు ఏమిటి అని నేను ఆలోచించడం మొదలు పెట్టాను నాతో పాటు మిగతా వాళ్ళకి ఉన్న హక్కుల గురించి కూడా నన్ను ఆలోచింపజేశాయి చేశాయి నేను చదివిన పుస్తకాలు నేను విన్న మాటలు ఇక్కడ వింటున్న ఇక్కడ విన్ ఇక్కడ పాడిన పాటలు ఇక్కడ మాట్లాడిన మాటలన్నీ వింటున్న ఈ చిన్నారులు వాళ్ళ జీవితంలో ఇవి ఎప్పుడు మర్చిపోలేరు వాళ్ళ జీవితంలో ఎటువంటి పనులు చేసినా సరే వాళ్ళు డాక్టర్ అవ్వచ్చు పిల్లల్ని చూసుకునే పని చేసిన వాళ్ళకు కూడా అయ్యుండొచ్చు కానీ వాళ్ళందరిలోని వాళ్ళ మనస్సుల్లో ఏముంటుందంటే మనకి సమానత్వం కావాలి అనే ఒక్క మాట మాత్రం ఉంటుంది సమానత్వం లేదు అన్నది నాకు తెలిసింది అప్పుడు ఆ సమానత్వం గురించి నేనేం చెయ్యాలి అని ఆలోచించడం స్టార్ట్ చేసినప్పుడు అన్నమాట నేను ఇంకా ఈ సమానత్వం గురించి పాటుపడినా ఈ సమానత్వం గురించి ప్రాణాలు వదిలిన ఇంకా అందరికీ సమాజం సమానత్వమైన సమాజాన్ని చూడాలని పాడుపడుతున్న వాళ్ళందరినీ నేను గమనించడం వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకోవడం ప్రారంభించాను నేను స్కూల్కి వెళ్ళలేదు కాలేజీకి వెళ్ళలేదు యూనివర్సిటీస్కి వెళ్ళలేదు కానీ ఈ సమాజమే నాకు పెద్ద కాలేజీ నాకు పెద్ద ఈ సమాజంలో నేను నాకని కొంతమంది గురువుల్ని ఎంచుకున్నాను వాళ్ళు ఎవరంటే మా తమిళనాడులోని పెరియార్ అనే ఒక రిఫార్మిస్ట్ అన్నా అనే రిఫార్మిస్ట్ ఆ తర్వాత చాలామంది మాటలు నాకు అంబేద్కర్ చాలామంది మాటలు నాకు చాలా నచ్చాయి అంటే నన్ను ఆలోచింపజేశాయి నన్ను ప్రశ్నలో అడగింప చేసాయి నన్ను ప్రశ్నింపచేసింది నాకు ఇచ్చిన ఒక విషయాన్ని ఆ పాత్ర నాకు ఒక స్త్రీ అనే పాత్ర ఇచ్చేశారు కదా ఈ సమాజం ఆ స్త్రీ ఎలా ఉండాలి అనే ఆ పాత్ర ఎలాగా మనకందరికీ ఎలాంటి విషయాలు నేర్పిస్తున్నారు చిన్నప్పటి నుంచి పెరుగుతున్నప్పుడు ఏమంటారు ఇలా కూర్చోవాలి ఇవన్నీ వంటలు నేర్చుకోవాలి ఈ పనులన్నీ నేర్చుకోవాలి ఎందుకు నువ్వు ఇంకొకరి ఇంటికి వెళుతున్నావు కదా అక్కడ మా పేరు నిలబెట్టాలి తల్లిదండ్రుల పేర్లు నిలబెట్టాలి నువ్వు అందుకని ఒక ట్రైనింగ్ సెంటర్లోని ఒక అమ్మాయిని ట్రైన్ చేస్తున్నారు ఇంకొక చోటకి వెళ్ళడానికి కదా ఇప్పుడు వీటన్నిటినీ నేను ప్రశ్నించాలి అనే ఒక మాట వచ్చింది ఏ అని ఒక డౌట్ వచ్చింది అబ్బాయిలు కూడా చెయ్యాలి కదా కాదు అన్నారు కొంతమంది ఏమన్నారంటే నువ్వు ఈ మాట అడిగేవు కదా రా మా వైపు రా నువ్వు మాకోసం మాట్లాడు అన్నారు అలాగే వెళ్ళినప్పుడు అర్థమైంది అలా నన్ను తీసుకెళ్లి చేపట్టుకుని తీసుకెళ్లిన వాళ్ళ అందరూ కమ్యూనిస్టులని అర్థమైంది నాకు అప్పుడు నాకు అర్థమైంది ఓహో నేను ఎంతవరకు మాట్లాడింది కమ్యూనిజం అనమాట అప్పుడు నన్ను నేను నా కామ్రేడ్స్ తోటి చేయగలిపాను లేకపోతే కామ్రేడ్స్ నన్ను హక్కును పెట్టుకుని నడిపించడం మొదలుపెట్టారు సరే ఒక నటినే కదా సినిమా యాక్ట్రెస్ నేనేం చేయగలను నేను చేయగలిగింది ఒకటి ఉంది అని మార్థం అర్థమైంది నేను పడిన కష్టాలు కానీ నా చుట్టూ ఉన్నవాళ్ళు నేను చెప్తున్నట్టు అణగదొక్కబడిన వాళ్ళు నాలాంటి వాళ్ళే నాకంటే ఇంకా ఎక్కువ కష్టాలు వాళ్ళ గురించి నేను మాట్లాడవచ్చు ఎందుకంటే నా మీద ఒక పెద్ద ఫోకస్ ఒక లైట్ పడుతుంది ఒక సినిమా యాక్టర్ అన్న ఫోకస్ పడుతుంది అలా ఫోకస్ని మనం దేనికైనా యూజ్ చేసుకోవచ్చు కానీ నాకేమనిపించిందంటే ఈ ఫోకస్ని మనం యూజ్ చేసి మన వాళ్ళ గురించి మనం బతుకుదాము అని అనిపించింది అలాగన్నమాట నా కళ ద్వారా నా మాటల ద్వారా నా ప్రజెన్స్ ద్వారా మేము ఉన్నాం మీతో మీ గురించి మాట్లాడడానికి మేము ఉంటున్నాం మీకు ఏదైనా ప్రాబ్లం వస్తే దాన్ని ఒక మ్యాగ్నిఫై చేయడానికి ఒక మైక్ లాగా ఉంటాను అని స్టార్ట్ చేసిన ఒక ప్రయాణం అన్నమాట ఇది ఈ ప్రయాణంలో చాలా చాలా విషయాలు తర్వాత తెలిసే అణగదొక్కబడే వాళ్ళ గురించి అణగదొక్కే వాళ్ళు ఏమిటేమిటి చేస్తున్నారు అని ఏ విషయాలన్నీ మనకి ఎదురుగా తిరు తిప్పుతున్నారు అనేది అంబేద్కర్ ఏం చెప్పారంటే ఒక కుటుంబంలో ఒక సమాజంలో ఉన్న స్త్రీని మనం ఎట్లా నడుపుతున్నామో తనని ఎట్లాగా ఏ దారిని పట్టించాలి అనే విషయంలోని ఎక్కువగా అందరూ ప్రయత్నిస్తున్నారు ఆ విషయాలన్నీ మారిస్తే చాలు మన సమాజం చాలా సమానత్వమైన సమాజం అయిపోతుంది అని చెప్పి దానికి కారణం ఏంటంటే ఒక స్త్రీ ఒక కుటుంబంలోని అన్నీ చెప్పి పెంచుతుంది ఒక కొడుకు కూడా నువ్వు ఈ పని చెయ్యొద్దు ఆడదే ఈ పని చెయ్యాలి అంటే అమ్మను నమ్ముతున్నాడు కొడుకు కానీ మీరిద్దరూ కలిసి పని చెయ్యాలిరా అని అమ్మ చెప్పి పెంచింది అనుకోండి వాళ్ళు అలా పెరుగు పెరుగుతారు కదా అలా ఎందుకు చేయించలేదు ఒక స్త్రీని అని ఆలోచిస్తే నాలుగు విధాలుగా స్త్రీని వాళ్ళ చెప్పు చేతుల్లో పెట్టుకోవాలి అన్నది ఎవరు అధికారం చేతుల్లో పెట్టుకోవాలి అనుకున్న వాళ్ళందరూ స్త్రీని తన చెప్పు చేతుల్లో పెట్టుకోవాలి అనే కొన్ని దారులు ఒకటేం చేశారంటే తనకి చదువు చెప్పించకూడదు చదువు చెప్పిస్తే ఏమవుతుంది మనతో పాటు సమానంగా మాట్లాడుతుంది క్వశ్చన్ చేస్తుంది కదా చదువు చెప్పించకూడదు ముందుగానే బాల్య వివాహం చేసేస్తే తనకిష్టమైన వాడిని ప్రేమించడం అనే ప్లేస్కే వెళ్ళదు తర్వాత తనకిష్టమైన వాడిని పెళ్లి చేసుకోవడానికి అస్సలు ఆ ప్రసక్తే లేకుండా చెయ్యాలి ఒకవేళ విత ఒకవేళ ఏదో ఒక విధంగా విడవ అయ్యింది అనుకోండి మగాడైతే రీమ్యారేజ్ ఉంది కానీ ఆడది చేయకూడదు ఇంకొక విషయాన్ని ఒక చాలా పెద్ద ఒక మాయని ఇచ్చారు దేవుళ్ళు ఉన్నారు దేవుళ్ళ తర్వాత దేవుడు నీ భర్త మీ అనమాట అప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నారో అవన్నీ నువ్వు చెయ్యాలి చేయకపోతే ఏమవుతుంది దేవుడిని నువ్వు ధిక్కరించినట్టు నీ మతాన్ని నువ్వు ధిక్కరించినట్టు నీ సంస్కృతిని నువ్వు ధిక్కరించినట్టు